Hi friends, welcome to our channel Target JLM. ఈరోజు మీకున్న డౌట్స్ క్లారిఫై చేస్తూ ఈ యొక్క వీడియో అయితే రికార్డ్ చేయడం జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఏమన్నా అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, మన యొక్క ప్రీవియస్ వీడియోలో అయితే నవంబర్ 30వ తారీఖున నోటిఫికేషన్ ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఏ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారని చెప్పేసి అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఏంటంటే మెయిన్గా మూడు విభాగాల నుంచి ఈ యొక్క పోస్టులు అయితే రిలీజ్ చేయనున్నారు. మొదట మనం చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ విభాగము. ఇంజనీరింగ్ విభాగంకి సంబంధించి మెయిన్గా AE మరియు AEE పోస్టులను అయితే రిలీజ్ చేయనున్నారు. అదేవిధంగా అకౌంట్స్ విభాగం కానీ చూసుకున్నట్లయితే JA మరియు JAO పోస్టులను అయితే రిలీజ్ చేయనున్నారు. అదేవిధంగా మెయింటెనెన్స్ విభాగం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క JLMకి సంబంధించిన పోస్టులు అయితే రిలీజ్ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క మూడు విభాగాల నుంచి వచ్చే నోటిఫికేషన్లోని ఏ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ ముందు వస్తుంది లేదా ఏ యొక్క నోటిఫికేషన్ ముందు భర్తీ చేస్తారన్న విషయం చూసినట్లయితే ముందుగా మనకి ఈ యొక్క జూనియర్ లైన్మెన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దీనికి సంబంధించిన ప్రక్రియ మొత్తం పూర్తయ్యి ఆ రిక్రూట్మెంట్ మొత్తం భర్తీ చేసిన తర్వాత AE మరియు AEE పోస్టులకి నోటిఫికేషన్ అయితే తీస్తారు. సో ఈ యొక్క ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత JA మరియు JAOకి సంబంధించిన పోస్టులను అయితే గవర్నమెంట్ తీయనుంది. ఈ యొక్క మూడు పోస్టులతో కంపేర్ చేస్తే జూనియర్ లైన్మెన్ అనే పోస్టుకి అయితే ఎక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే దీని యొక్క క్వాలిఫికేషన్ అయితే 10+ ITI లేదా ఇంటర్మీడియట్ వైర్మెన్ చేసినా సరే దీనికి ఎలిజిబుల్ కాబట్టి సో ఈ యొక్క పోస్ట్కి అయితే ఎక్కువ మంది అభ్యర్థులు కాంపిటీషన్ అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క జూనియర్ లైన్మెన్ కి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది మనకి రెండు దశల్లో జరుగుతుంది. మొదట మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన OMR based exam అయితే ఉంటుంది. ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అని చెప్పేసి ఉంటుంది. ఇందులో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. మొదట మనం చూసుకున్నట్లయితే పోల్ క్లైంబింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అన్నమాట. ఈ యొక్క జూనియర్ లైన్మెన్ అనే జాబ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అందరూ కూడా ప్రాక్టీస్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఎగ్జామ్లో క్వాలిఫై అయినా సరే పోల్ క్లైంబింగ్లో పోతే మీకు జాబ్ అయితే రాదనమాట. సో ఈ యొక్క పోల్ క్లైంబింగ్ కంప్లీట్ అయిన తర్వాత సైక్లింగ్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మీటర్ రీడింగ్ అని చెప్పేసి ఒక టెస్ట్ ఉంటుంది. అభ్యర్థులు అయితే ఈ యొక్క మూడు టెస్టుల్లో అయితే క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క జూనియర్ లైన్మెన్ కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే 80 మార్కులకి క్వశ్చన్ పేపర్ అయితే ఉండబోతుంది. 80 మార్కులు కూడా ఎలక్ట్రికల్ థియరీ అనే సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ అయితే ఇస్తారు. క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైప్ కాకుండా మల్టిపుల్ చాయిస్ టైప్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్లో అయితే ఉంటుంది. ముందు మనకి ఒక క్వశ్చన్ ఇచ్చి 4 ఆప్షన్లు అయితే ఇస్తారు. అందులో కరెక్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆప్షన్ నెంబర్ అనేది OMR షీట్లో ఉంటుంది. దాన్ని మీరు బబ్లింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఈ యొక్క ఎగ్జామ్ సంబంధించిన ప్యాటర్న్ అనమాట. రిమైనింగ్ 20 మార్కులకి అయితే ఈ యొక్క pole climbing, meter reading and cycling అని టెస్ట్లు అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, నవంబర్ 30వ తారీఖున నోటిఫికేషన్ వస్తుందని పెట్టిన PDF లోని అభ్యర్థులు 1-2 లైన్లు చూసి కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. సో దానికి సంబంధించి క్లారిఫై చేస్తాను చూడండి. ఇందులోని డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని అయితే ఇచ్చారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఎగ్జామ్ అది లేకుండా డైరెక్ట్ గా జాబ్ ఇచ్చేస్తారని చెప్పేసి అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే థర్డ్ పార్టీ హెల్ప్ లేకుండా ఆ సంస్థ ఏదైతే ఉందో దాని అంతటా అదే రిక్రూట్మెంట్ జరిపి ఆ సంస్థే అభ్యర్థుల్ని ఎగ్జామ్ ద్వారా ఇతర టెస్టుల ద్వారా సెలెక్ట్ చేసుకుంటే దాన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే అని అంటారు. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ అయితే డెఫినెట్ గా ఉంటుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఎగ్జామ్ లేకుండా జాబ్ ఇవ్వడం అయితే కాదు, గమనించండి. సో ఫ్రెండ్స్, సెకండ్ లైన్ కానీ చూసుకుంటే కేవలం 10th class మరియు ఐటీఐ క్వాలిఫికేషన్ తో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క జూనియర్ లైన్ మ్యాన్ కి సంబంధించిన నోటిఫికేషన్ కి ఎలిజిబుల్ అని చెప్పేసి కొంతమంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. మీరు సెండ్ చేసిన PDF లోనే ఈ పాయింట్ అయితే ఉంది, చూడండి సార్ ఒకసారి క్లారిఫై చేయండి అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ ఏంటంటే అది క్వాలిఫికేషన్ కాదండి. మనం ఎగ్జామ్ రాసి pole climbing, meter reading, cycling అని 3 టెస్ట్లు అయిపోయిన తర్వాత ఫైనల్ కట్ ఆఫ్ అని చెప్పేసి ఉంటుంది. అందులో మెరిట్ లిస్ట్ తీస్తారు. ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయి అన్నది ఫిల్టర్ చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు. ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న అభ్యర్థులకి అయితే జాబ్లు అయితే వస్తాయి. సో ఈ యొక్క మెరిట్ లిస్ట్కి సంబంధించి మనం ప్రీవియస్ నోటిఫికేషన్లు కానీ చూసుకున్నట్లయితే 10th class మరియు ఐటీఐ మార్కులు రెండు కలిపి మనం ఎగ్జామ్లో రాసిన మరియు పోల్ క్లైంబింగ్ ఈ టెస్ట్లన్నీ చేసిన మార్కులు మొత్తం వెరిఫై చేసుకొని ఈ మార్కులు మొత్తం కలిపి మనకి ఫైనల్ కట్ ఆఫ్ అయితే ఇచ్చేవారు. సో ఈసారి అయితే ఉద్యోగ నాయకులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ని అడిగింది ఏంటంటే కేవలం ఐటీఐ మార్కులు బేస్ చేసుకుని ఫైనల్ కట్ ఆఫ్ అయితే తీయండి అని చెప్పేసి మనం జరిగిన మీటింగ్లో అయితే అడిగారు. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా ఒప్పుకున్నట్టు మనం ఆ పీడిఎఫ్లో అయితే చూసాము. సో దీనికి సంబంధించి ఏంటంటే మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది 10th class మరియు ఐటీఐ మార్కుల్ని బేస్ చేసుకుని అయితే ఉండదు. కేవలం ఐటీఐ మార్కులు బేస్ చేసుకుని మాత్రమే ఈసారి కట్ ఆఫ్ అయితే ఉండడం జరుగుతుంది, గమనించండి. సో ఫ్రెండ్స్, అదే విధంగా ఈ యొక్క జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ కి సంబంధించి ఏ సర్కిల్లో అంటే APEPDCL, APSPDCL, APCPDCL ఈ యొక్క 3 సర్కిల్కి సంబంధించి ఏ సర్కిల్కి సంబంధించిన జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ ఫస్ట్ వస్తుందని చెప్పేసి ఆయా సర్కిల్కి సంబంధించిన అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను, ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించిన జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ అయితే ముందైతే రానుంది. దాని తర్వాత ఏపీ ఎస్పీడీసీఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. తర్వాత సిపిడిసిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఏం పర్వాలేదండి, ఏ సర్కిల్లో ముందు నోటిఫికేషన్ వచ్చినా మిగిలిన సర్కిల్లో ఉన్న అభ్యర్థులు కూడా ఈ యొక్క సర్కిల్లో ఉన్న నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లోకల్ మరియు నాన్ లోకల్ కాంపిటీషన్ అయితే ఉంటుంది, చూసుకొని అయితే అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా AEE మరియు JAOకి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే నవంబర్ 30 అయితే ఉండవు. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి లేదా మార్చిలోనైతే రానున్నాయి. అభ్యర్థులు అయితే కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ యొక్క నవంబర్ 30న ఈ యొక్క జూనియర్ లైన్‌మెన్ అనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం మాత్రమే ఉంది. AEE మరియు JAOకి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే నెక్స్ట్ ఇయర్కి ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, నెక్స్ట్ రాబోతున్న వీడియోలో ఈ యొక్క జూనియర్ లైన్మెన్కి సంబంధించి ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అన్ని సర్కిళ్ళ కోసం అయితే చెప్పుకుందాము. అదేవిధంగా ఏ జిల్లాకి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఏ జిల్లాకి తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, ఏ జిల్లాకి మనం లోకల్ అండ్ నాన్ లోకల్ కాంపిటీషన్తో జాబ్ కొట్టే అవకాశం ఉంది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పుకుందాము. ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.